భోజనకి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు చేయి చాచి, అయ్యా ఒక్క రూపాయి ఉండయ్యా అన్నం కొనుక్కుంటానని వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎంతో మందిని అడిగాను ఆ రాత్రి. ఎవరు రూపాయి లేదు. ఆ రోజుల్లో పది గంటల కొట్లన్నీ కట్టేయాలంటండి, కొట్లన్నీ కట్టేయాలంటండి. పది గంటల కొట్లు కట్టేశారండి, భోజనం హోటలు కూడా కట్టేశారండి. అన్నం లేదు, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి, ఏం చేయాలో తట్టుకోలేకపోతున్నాను, ఆకలి తట్టుకోలేకపోతుంటే అప్పుడు ఏం చేశానంటే, వారు పడేసిన ఎంగులాకులు ఉన్నాయండి అక్కడ అమ్మా, వారు పడేసిన తినేసి పడేసిన ఎంగులాకులు కాడ వెళ్ళి ఆ ఎంగులాకులు మెతుకులు ఏరుకుని తిన్నాను. కానీ అమ్మా కడుపు ఆకలి తీరలేదమ్మా, చచ్చిపోతా ఉన్నాను. అప్పట్లో అమ్మ నాన్న జ్ఞాపకం వచ్చారు. అప్పుడు అనుకున్నాను, నేను ఎవరి కోసం బ్రతకాలి, నేను నాకెవరున్నారని బ్రతకాలి, నేను ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది, చచ్చిపోతే ఆ ఈ ఆకలి ఉండదు కాదని. అమ్మా ఏం చేశాను తెలుసా, చచ్చిపోతాకి అక్కడ వంతునుంది బిరిచి, తాడేపల్లి కూడా బిర్చి, ఆ బ్రిడ్జి పైకెక్కేసి చచ్చిపోదామని పైకెక్కేసాను అమ్మా. ఏం తట్టుకోలేక, ఆకలి తట్టుకోలేక పైకెక్కేసి కాలంలో దూకి చచ్చిపోదామని పైకెక్కాను. ఎందుకో ఎందుకు ఆగానో తెలీదు, పైకెక్కేశాను కానీ ఎందుకు ఆగానో తెలీదు నాకు. అదే సమయంలో యోబు గారు అంటండి, చేబ్రోలు పాస్టర్ గారు అంటండి ఆయన, నాకు తెలియదండి ఎక్కడికి వెళ్ళో వాక్యం చెప్పి వస్తున్నారంట. ఎందుకో కారులో నుంచి బయటకు చూశాడంట. బయటకు చూస్తే తిన్నంగా నేను కనపడ్డానంట పైన వంతెన మీద ఉన్న నన్ను. ఆ కుర్రోడు ఎవరో పైకెక్కేసి పడిపోయేలాగా ఉన్నాడు అంటే ఆయన ఏం చేశారంటే అమ్మా, శబ్దం చేయకుండా, ఏమి శబ్దం చేయకుండా జాయిగా వంతెన ఎక్కేసి నా వెనకాల జాయిగా వచ్చి నన్ను టక్కుమని పట్టుకున్నాడు. ఇలాగా పట్టుకుని చేయి పట్టుకుని తీసుకెళ్ళి కారులు ఎక్కించుకుని, ఎవరబ్బాయి నువ్వు, ఏంటి ఇంత అర్ధరాత్రి పైకి ఎక్కేసావు, ఏంటి ఏం చేద్దామని అని అడిగినప్పుడు అన్నానయ్యా, చెల్లి అమ్మ నాన్న ఒక్క రోజులో చనిపోయారండి, నా బంధువులందరూ నన్ను ఇంట్లోంచి గెట్టేశారండి, మూడు సంవత్సరాల నుంచి గిన్నెట్టుకుని అడుక్కుంటున్నానండి. ఈ రాత్రి ఎవరు అన్నం పెట్టలేదని ఆకలి తట్టుకోలేక చచ్చిపోదామని పైకెక్కానయ్యా అన్నాను. అప్పుడు ఆ దైవజనుడు అన్నాడు, ఏమి భయపడకు, రా మా ఇంటికని తన ఇంటికి తీసుకెళ్ళి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడమ్మా ఆయన. అప్పుడు మా చెల్లి అంటుంది, అయ్యగారండి, అయ్యగారి చేతులు ఎట్టుకుని క్షమించండి అయ్యగారు, ఈ సంవత్సరం నేను తీసుకోను, నేను బీఈడి పరీక్షలు రాయాలి, పాస్ అవ్వాలి, నాకు ఉద్యోగము రావాలని. అప్పుడు అయ్యగారు అన్నారు, దేనికైనా వాయిదా వేయచ్చు కానీ బాప్తిసానికి ఆ మాట చెప్పి వెళ్ళిపోయారు. మూడు సంవత్సరాలు చదివింది, పరీక్షలు రాసింది, పాస్ అయ్యి చెప్పింది. ఆదివారం సాక్ష్యం చెప్పిందండి, సోమవారం లేచిందండి, తన పనులను ముగించుకుందండి, ప్రార్థన చేయించుకుందండి. ఏలూరు ఉద్యోగం జాయిన్ వెళ్తూ ఉంటే, ఏలూరు వెళ్తుంది బస్సు, ఏలూరు బస్సు వెళ్తూ ఉంటే ఆ లారీ వాడు ఏలూరు నుంచి గుడి వెళ్ళే లారీ వాడు ఏంటి పొద్దున్నే తాగేసాడటండి. ఎదురుగుండా వస్తున్న బస్సును అమాంతంగా గుద్దేశాడటండి. గుద్దేసిన వెంటనే ఆ బస్సు అలాగా దొర్లుకుంటూ ఏలూరు కాలంలో పడిపోయింది బస్సు. ఆ బస్సు.